Hi అండి అందరికీ, జై హింద్, వందే మాతరం. పూసపాటి రేగ ప్రాథమిక ఉన్నత పాఠశాల 10వ తరగతి విద్యార్థులు, VIZIANAGARAM జిల్లా అందరికీ కూడా. అయితే ఈరోజు వీడియో ఉద్దేశం ఏంటంటే, ఎప్పటిలాగే మనం ఆగస్టు 15కి మనం ఇవ్వబోతున్నటువంటి విద్య ప్రతిభా పురస్కారాలు ఈసారి నేనే దగ్గర ఉంటాను అనమాట. ఎందుకంటే ఇన్నాళ్ళు నేను లేకుండా దూరంగా ఉండడం, తర్వాత అందుబాటులో లేకపోవడం ఇలా జరిగేది. ఈసారి నేనే మీ అందరికీ దగ్గరుండి ప్రతిభా పురస్కారాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈలోపు మనం ఒకసారి ఆ లిస్ట్ చూద్దామండి. నేను స్కూల్కి వెళ్ళి అయితే నేను గ్యాదర్ చేసిన లిస్ట్ అనమాట. ఎప్పటిలాగే మనం 8 మంది విద్యార్థుల్ని సెలెక్ట్ చేయడం జరిగింది. 8 మంది విద్యార్థుల పేర్లు కూడా మీకు వివరిస్తాను, మీరు చూడొచ్చు. ఎందుకంటే ఒకసారి స్కూల్కి అయితే వెళ్ళడం జరిగింది, కొంచెం వాళ్ళ కాంటాక్ట్స్ అనేవి మనకి ఇంకా అందుబాటులోకి రాలేదు. కానీ ఈ వీడియో ద్వారా వాళ్ళకి చెప్పి ఈ వీడియో వాళ్ళకి చేరితే మట్టుగా మన కాంటాక్ట్ అనేది కొంచెం ఈజీగా అవుతుంది అనమాట. ఈ లోపు నేను ఎలాగైనా సరే కాంటాక్ట్స్ నేను పట్టుకుంటాను. సార్లు, ప్రిన్సిపల్ మేడం గారిని, తర్వాత మన సార్లు ఎవరైనా ఉంటే వాళ్ళని అడిగి నేను తీసుకుంటాను. అయితే ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే, ఈ వీడియోలో మొత్తం మీకు 8 మంది విద్యార్థుల పేర్లు చెప్తాను. వారు ఎక్కడెక్కడ ఉన్నారో ఒకవేళ ఈ వీడియో వారి వరకు చేరితే నన్ను కాంటాక్ట్ చేయండి. కింద కామెంట్స్లో మీ కాంటాక్ట్స్ ఏమైనా ఉంటే పెట్టండి, నేనే మిమ్మల్ని కాల్ చేసి మీకు ఏంటనేది నేను చెప్తాను. తర్వాత మనం ఆ కాంటాక్ట్ అనేది మనం డిలీట్ చేసుకోవచ్చు అనమాట. అయితే ముందుగా ఎప్పట్లాగానే మనం 8 మంది విద్యార్థులు అయితే సెలెక్ట్ చేసాం. ఫస్ట్ స్కూల్ ఫస్ట్ విద్యార్థిని పేరు వచ్చేసి వాళ్ళ సుస్మిత. ఆ అమ్మాయికి 600 మార్కులకు గాను 557 మార్కులు అయితే రావడం జరిగింది. దాంతో ఆ అమ్మాయి టాప్లో ఉందన్నమాట. అమ్మాయి మార్కుల వివరాలు చూస్తే వాళ్ళ సుస్మిత ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు వచ్చేసి 94 మార్కులండి. తర్వాత లాంగ్వేజ్ హిందీ వచ్చేసి 90 మార్కులు, ఇంగ్లీష్ వచ్చేసి 90 మార్కులు, తర్వాత మ్యాథమెటిక్స్ వచ్చేసి 90 మార్కులు అనమాట. మ్యాథమెటిక్స్ కూడా 90 మార్కులు. తర్వాత సైన్స్ వచ్చేసి 97 మార్కులు, చాలా బాగా స్కోర్ చేసింది అమ్మాయి. తర్వాత సోషల్ వచ్చేసి 96 మార్కులతోటి మొత్తం 600కు గాను 557 మార్కులతోటి ఆ అమ్మాయి ఫస్ట్ క్లాస్లో నిలిచింది అంటే ఫస్ట్. తర్వాత వచ్చేసి సెకండ్, మనం స్కూల్ సెకండ్ చూస్తున్నామండి. స్కూల్ సెకండ్ వచ్చేసి మండపాటి భార్గవి అమ్మాయి పేరు. ఆ అమ్మాయికి కూడా 600 మార్కులకు గాను 555 మార్కులతో స్కూల్ సెకండ్ అనమాట, సెకండ్ టాపర్గా నిలిచిందనమాట. ఆ అమ్మాయికి మార్కుల వైజ్ చూస్తే తెలుగు వచ్చేసి 93 మార్కులు, హిందీ వచ్చేసి 83 మార్కులు, ఇంగ్లీష్ వచ్చేసి 89 మార్కులు, మ్యాథమెటిక్స్ వచ్చేసి 96 మార్కులు, సైన్స్ వచ్చేసి 97 మార్కులు, అలాగే సోషల్ కూడా మా మార్కులు వచ్చి 97 మార్కులతోటి మొత్తం 600కు గాను 555 మార్కులు అయితే వచ్చాయండి. అలాగే మనం ఈ రకంగా రిపోర్ట్ అయితే తీసుకున్నాం. వీళ్ళిద్దరికి స్కూల్ ఫస్ట్, స్కూల్ సెకండ్ అయితే మనం ఇవ్వబోతున్నాం అనమాట. అయితే మనం ఎప్పటిలాగే మొత్తం 6 సబ్జెక్ట్స్ గాను 6గురికి కూడా మనం సెలెక్ట్ చేయడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు ఈ రకంగా మనం చూస్తే సబ్జెక్ట్ వైజ్ చెప్తున్నాను వినండి. తెలుగులో సంబాన యమున అనే అమ్మాయికి 99 మార్కులు వచ్చాయండి. తెలుగులో 99 మార్కులతో అమ్మాయి టాప్లో ఉంది తెలుగులో. హిందీ వచ్చేసి బనల హాన్సిక 93 మార్కులతోటి ఆ అమ్మాయి కూడా మంచి స్కోర్ చేసింది. ఆ అమ్మాయికి మనం హిందీ సబ్జెక్ట్కి ఇస్తున్నాం అనమాట. నా మొత్తం థర్డ్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ వచ్చేసి ఇంగ్లీష్కి మాత్రం దంగ రాజా అనే అబ్బాయి సెలెక్ట్ అయ్యాడు. దంగ రాజా 91 మార్కులతోటి ఆ అబ్బాయి టాప్లో ఉన్నాడు అనమాట. తర్వాత మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్కి వచ్చేసి కెల్ల పల్లవి ఆ అమ్మాయికి వచ్చేసి 100కి 100 మార్కులు వచ్చాయి. తర్వాత సైన్స్కి వద్దామండి. సైన్స్లో చూసేసరికి బుత్తల జ్యోత్స్న అనే అమ్మాయికి 100కి 100 మార్కులు వచ్చినాయి అనమాట. బాగా వచ్చినాయి. ఆ అమ్మాయికి మన సైన్స్కి అయితే ఇస్తున్నాం అనమాట. సోషల్కి వచ్చేసి కొండ్రు జగన్ అనే అబ్బాయికి 100కి గాను 99 మార్కులు వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. అయితే ఇప్పుడు స్కూల్ ఫస్ట్ వచ్చేసి వాళ్ళ సుస్మిత, ఆ అమ్మాయికి 557. స్కూల్ సెకండ్ వచ్చేసి మండపాటి భార్గవి 555 మార్కులు. వీళ్ళిద్దరూ స్కూల్ ఫస్ట్ స్కూల్ సెకండ్తో ఉన్నారు. తర్వాత తెలుగు సబ్జెక్ట్ వచ్చేసి సంబాన యమున, హిందీ సబ్జెక్ట్ వచ్చేసి బనల హన్సిక, ఇంగ్లీష్కి వచ్చేసి దంగ రాజా, మ్యాథమెటిక్స్కి వచ్చేసి కెల్ల పల్లవి, సైన్స్కి వచ్చేసి బుత్తల జ్యోత్స్న, సోషల్కి వచ్చేసి కొండ్రు జగన్. మొత్తం ఈ 8 మందిని మనం సెలెక్ట్ చేయడం అయితే జరిగింది. సో ఈ 8 మందికి కూడా ఈ వీడియో చేరేంత వరకు మీ స్కూల్ పిల్లలు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సరే ఈ 8 మందికి దీన్ని వీడియోని షేర్ చేయండి. షేర్ చేసిన తర్వాత వాళ్ళు కొంచెం ఏమైనా కాంటాక్ట్స్ మనకి దొరికితే నేనే కాల్ చేస్తాను. లేదు అంటే కాంటాక్ట్ ఎవరైనా ఉంటే మనకైతే కామెంట్స్లో పెట్టండి. తర్వాత నేను దాన్ని తీసేస్తాను. వాళ్ళు కాంటాక్ట్ అయిన తర్వాత నేను తీసేస్తాను. ఇది మనకి వీడియో తాలూకు సారాంశం అనమాట. ఎప్పటిలాగే మనం ఆగస్టు 15 నాడు అందరం కలుద్దాం. అందరూ చూసిన తర్వాత మీ అందరికీ నేను చెప్తాను అనమాట ఎలా ఉంది ఏంటంటే మీ అనుభవాలు మనం వీడియో రూపంలో తీసుకుందాం. అది ఈ వీడియో యొక్క సారాంశం అనమాట. అయితే ఆగస్టు 15కి ఈసారి మనం బాగా ప్లాన్ చేద్దామండి. తర్వాత 9th class students కూడా నేను ఏదైనా అంటే ఒక ప్రాజెక్ట్ అనుకుంటున్నాను. దాన్ని మీరు ఏంటంటే ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మోస్ట్లీ 9th class students మన స్కూల్ విద్యార్థులందరూ కూడా చూసి మీ యొక్క ఏదైనా మీకు ప్రాజెక్ట్ అనుకుంటున్నారు, లేకపోతే మీకు ఏదైనా ఐడియాస్ ఉన్నాయి, థాట్స్ ఉన్నాయి అనుకుంటే నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. నేను దాని మీద వర్కౌట్ చేసి మీకు ఎలాగైతే వీలవుద్దో దాన్ని ఆ వీడియోని మొత్తం ఆ ప్రాజెక్ట్ను అయితే మనం చేద్దాం. సో ఇదండి ఈ వీడియోకి. ఈ వీడియో పిల్లల వరకు చేరేలాగా మీరు సహకరించి దీన్ని షేర్ చేస్తారని, వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.